హలో అండి, welcome to Viswa Designers. ఈ మధ్య కాలంలో మన పేజ్లో చాలా తక్కువ కలెక్షన్ అయితే నేను వీడియోస్ పోస్ట్ చేయడం అవుతుంది. బేస్డ్ ఆన్ టైం సరిపోకపోవడం, తర్వాత కొన్ని ఆర్డర్స్లో బిజీగా ఉండడం. ఈరోజు అయితే మీకు స్టార్టింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి మన పేజ్లో ఉండే బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అనేది చూపిస్తాను. అండ్ ప్రజెంట్ మీరు చూస్తున్న ఈ పర్ల్ హ్యాంగింగ్స్ వచ్చేసి daily wearable twenty four carat gold sheet jewellery అనమాట. సో మీరు ఇవి డైలీ పెట్టుకోవచ్చు, కలర్ ఏమాత్రం పాడవదు. మీరు ఇది కేవలం పర్ల్స్లో కాకుండా మీకు ఎలాంటి కలర్స్లో కావాలన్నా కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ మీరు చూసే నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇట్లా పర్పుల్ స్టోన్స్తో డిజైన్ చేసామండి. These are very unique and simple cute earrings collection. So మీరు ఇవి చూసినట్లయితే దీంట్లో క్లయింట్ రిక్వైర్మెంట్ ప్రకారం మనం పర్పుల్ స్టోన్స్ అయితే యూస్ చేసాము. మీకు ఇది లైట్గా నెవీ బ్లూ షేడ్లో కూడా కనిపించవచ్చు, బట్ ఇవి వచ్చేసి పర్పుల్ స్టోన్స్ అనమాట. ఒకవేళ మీరు సేమ్ స్టోన్స్ కావాలంటే కనుక పింక్, బ్లాక్, అలాగే ruby shade, emerald shade, coral shade ఇలాంటి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ షేడ్స్లో కూడా మీరైతే ఇయర్ రింగ్స్ డిజైన్ చేయించుకోవచ్చు. ఇయర్ రింగ్ లుక్ వచ్చేసి చాలా చిన్నగా ఉంటుందండి, వన్ ఇంచ్ లోపే వస్తాయి. సో ఇవి కూడా చాలా క్యూట్గా ఉంటాయి అండ్ డైలీ వేర్ పర్పస్ కూడా చాలా చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. సో మన కలెక్షన్ చూసిన తర్వాత ఎలా ఉందనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. And this is third collection. ఇవి మొన్న సేల్లో పెట్టాము, చాలా అంటే చాలా సోల్డ్ అవుట్ అయిపోయాయి. And these are one of the best collection we have sold around. చాలా ఎక్కువ పీసెస్ అయితే మేము ఇవి పంపించామన్నమాట. బట్ నాకు వీడియో షూట్ చేసే టైం లేక నేను ఏం షూట్ చేయలేకపోయాను. రైట్ now మీరు చూస్తున్న ఇయర్ రింగ్స్ కూడా గోల్డ్ షీట్లో చేసినవే, డైలీ వేరబుల్. ఇందులో మీకు మల్టీ కలర్లో డిస్పాచ్ అవడం అనేది కూడా ఉంటుంది. మనమైతే ఇందులో కెంపు అలాగే ఎమరల్డ్ సీజెడ్స్ అనేవి యూస్ చేసాము. సో మీరు కావాలంటే దీన్ని మీకు కావాల్సిన స్టోన్ కలర్లో కూడా కస్టమైజ్ చేయించవచ్చు. బ్యాక్ స్క్రూ వచ్చేసి ఇట్లా ఇండియన్ స్క్రూ వస్తుంది, I mean south screw. Bombay screw కావాలనుకుంటే you have to pay the extra charges. And మీకు ఇందులోనే ఇంకొక యునీక్ కలెక్షన్ అనమాట. ఇవి కూడా డైలీ వేరబుల్. మీరు చూస్తున్నది వచ్చేసి బ్లాక్ స్టోన్. మీరు ఇన్స్టెడ్ ఆఫ్ బ్లాక్ స్టోన్తో పాటు కొరల్ కానీ లేకపోతే కెంపు, emerald, navy blue, pink, different kinds of కలర్స్లో కూడా మేము ఇవి చేసాము. మీకు ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి అక్కడికి వెళ్ళి చెక్అవుట్ చేస్తే ప్లెంటీ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అయితే మీకు రెగ్యులర్గా అప్డేట్స్ వస్తాయి. అలాగే మా వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. మీరు ఇక్కడ చూసినట్లయితే సైడ్ ఫినిష్ కూడా చాలా నీట్గా ఉంటుంది. అండ్ బ్యాక్ స్క్రూ కూడా చెన్నై స్క్రూ మోడల్ వస్తుందన్నమాట. సో కింద వచ్చేసి క్రీమ్ షేడ్ పర్ల్స్ అయితే ఇచ్చాము. సో ఈ లుక్ అనేది చాలా యూనిక్గా ఉంటుంది. And this is one more pendant you can customize into earrings అనమాట. మీరు ఇలా కూడా వీటిని కస్టమైజ్ చేయించుకోవచ్చు. ప్రైస్ డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపించే నెంబర్ని కాంటాక్ట్ చేయండి.
అండ్ ఈ పెండెంట్ కూడా చాలా క్యూట్ అండ్ యూనిక్గా ఉంది కదా. సో దీన్ని కూడా మీరు పెండెంట్ అండ్ ఇయర్ రింగ్స్గా కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు. దీనికి వచ్చేసి ఇట్లా లార్జ్ హుక్ అయితే వెనకాల ప్రొవైడ్ చేసామన్నమాట. మన దగ్గర ఈ కలెక్షన్ అంతా కూడా చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. ఒకవేళ కలెక్షన్ అయిపోతే you have to pre book. Already ఇన్స్టాగ్రామ్లో దీనికి సంబంధించిన వీడియోస్ అన్నీ నేను అప్లోడ్ చేశాను, కుదిరితే ఒక్కసారి చెక్ చేయండి. అండ్ పెండెంట్ లెంత్ వచ్చేసి మీకు వన్ ఇంచ్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుందన్నమాట. ఒక్కసారి మన పేజ్ని ఇన్స్టాగ్రామ్లో విజిట్ చేసి ఫాలో చేయండి. అలాగే యూట్యూబ్లో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఈ పెండెంట్ని నేను ఇట్లా సింగిల్ లైన్ చైన్తో పేరప్ చేశాను అనమాట.
కలెక్షన్ నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి.
Because చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ అనేది ఉంది ఈసారి. అండ్ వచ్చే మ్యారేజ్ సీజన్కి we are taking customization కూడా. స్టిల్ సెప్టెంబర్ మంత్ ఎండ్ వరకు అయితే బుకింగ్స్ కంప్లీట్ అయిపోయాయి. అక్టోబర్కి మాత్రం బుకింగ్స్ ఓపెన్ చేసాము. And this is extension chain. మీకు ఎక్స్టెన్షన్ చైన్ అనేది సెవెన్ ఇంచెస్, నైన్ ఇంచెస్, అట్లానే ఫైవ్ ఇంచెస్లో అవైలబుల్గా ఉంటుంది. సో మీరు కావాలనుకుంటే ఎన్ని ఇంచెస్ కావాలనేది కూడా కస్టమైజేషన్ చేసిస్తారు, అంతకంటే ఎక్కువ కావాలన్నా తక్కువ కావాలన్నా కూడా. సో ఇది వచ్చేసి ఎక్స్టెన్షన్ చైన్కి కావాల్సిన హుక్ అనమాట. చాలా చాలా స్ట్రాంగ్ అండ్ క్వాలిటీ బేస్గా ఉంటుంది మన ప్రోడక్ట్ అంతా. మీరు ఇక్కడ చైన్ చూస్తే చాలా నీట్గా ఉంటుంది, డెఫినేషన్ కూడా చాలా నీట్ అండ్ ఫినిష్డ్ వర్క్ కావాలనుకుంటే ఖచ్చితంగా you have to contact Viswa Designers. And plenty of collection కావాలనుకున్న వాళ్ళు ఇన్స్టాగ్రామ్ని అయితే ఒక్కసారి చెక్ చేయండి. You have lots of collection. Share with your family and friends.